సంబంధించి డబ్ల్యూఎస్ వైస్ చైర్మన్ సచిన్ గారికి, అదేవిధంగా సిపిఆర్ సంబంధించి మా నెంబర్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఇన్వెస్టిగేషన్ లో భాగంగా దానికి సంబంధించి ఆధారాలు దాని గురించి ఇన్వెస్టిగేషన్ లో భాగంగా పిలవడం జరిగింది. ఈరోజు మాట్లాడుతుంటే వారు ఏదైతే జరిగిన విషయాలు, ఏ నెంబర్స్ అయితే వాళ్ళు ట్యాప్ చేసిరో దాన్ని చూస్తుంటే రాజకీయం కోసం ఎంత నీచానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఆ రోజు వీళ్ళకి సహకరించిన కొంతమంది అధికారులు దిగజారిందో చాలా ఒక బాధ అనిపిస్తుంది.
అరవై ఒకటి జూబ్లీహిల్స్ పిఎస్ నుండి బల్మూరి వెంకట్.
అంటే కుటుంబ సభ్యులు ఏదైతే పెళ్ళైన తర్వాత తల్లిది, భార్యది వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేసి ఏమి మాట్లాడుతున్నారో కూడా విని ఏ రకంగా ఇబ్బంది పెట్టాలో, ఎంత నీచాతి నీచానికి వీళ్ళు పాల్పడినని చెప్పి ఈరోజు బాధపడే పరిస్థితి ఉంది.
ఆ, ఓకే. ఆ, బాల్
రాజకీయం చేయాలనిపిస్తే, నిజంగా ఏదన్నా మీకు మా పైన ఒత్తిడి చేయాలని అనిపిస్తే మా నెంబర్లు ట్యాప్ చేసిరంటే అనుకోవచ్చు.
ఏం అవసరం లేదు. ఓకే.
ఈరోజు మా వైస్ చైర్మన్ గారు అదేవిధంగా వారి యొక్క భావి ఫోన్ కూడా ట్యాప్ చేసి ఏమి మాట్లాడుతున్నారు, ఏమి సంభాషణ జరిగిందని చెప్పి ఇన్ని ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి అధికారంలో ఉండాలని ఒక దురుద్దేశంతో పాల్పడిందంటే ఈరోజు వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటుంది ఒక ఒక ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా ప్రభుత్వము వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని ఇటువంటి యొక్క చర్యలకి పాల్పడ్డ అధికారుల పైన ఏదైతే కఠినమైన చర్యలు ఉండాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని కూడా కోరడం జరుగుతుంది.
కెమెరా కదులుతుంది, కెమెరా
అదేవిధంగా దీనికి సంబంధించి ఆ రోజున్న అధికారంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి గాని, వాళ్ళకి ఏదైతే సంబంధించి వాళ్ళ కుటుంబ సభ్యులు గాని, దీన్ని పాల్పడిన వాళ్ళు ఎవరున్నా కూడా మరి మీకు కుటుంబాలు లేవా? మీ కుటుంబ సభ్యులతో కూడా ఇదే రకంగా వ్యవహరించి మీ ప్రైవేట్ సంభాషణ వింటే మరి మీకు బాగుంటుందా? అటువంటి చర్యలకి పాల్పడే ముందు మేము ఏమి చేస్తున్నాము, ఇది చేయడం కరెక్టా కాదా అని కనీసం ఇంగిత జ్ఞానం లేకుండా వ్యవహరించిన వారికి బుద్ధి రావాలి, బుద్ధి తెచ్చుకోవాలి అని చెప్పి కూడా కోరుతున్నాను.
నాయన.